హిందూ సాంప్రదాయాల ప్రకారం tholi ekadasi పండుగకు చాలా విశిష్టత ఉంటుంది. ఈరోజు ప్రజలందరూ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని నిష్టగా పూజిస్తుంటారు. అంతేకాకుండా ఆషాఢమాసంలో వచ్చే ఈ tholi ekadasi రోజున శ్రీ మహావిష్ణువు నేటి నుంచి 4 నెలల వరకు నిద్రలోకి వెళతారు. అందువలన ఈ రోజున చాతుర్మాస వ్రతం పాటిస్తుంటారు. అయితే ఈ పవిత్రమైన రోజున కొన్ని నియమాలు పాటించటం వలన ఇంటిలోని ఆర్థిక సమస్యలు తీరిపోతాయట. ఆ నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. tholi ekadasi రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రపరిచి ఉపవాసం ఉండాలట. ఈరోజు ఉపవాసం చేయటం చాలా మంచిదని పండితులు చెబుతుంటారు. అంతేకాకుండా చాలా పుణ్యమని కూడా పండితులు చెబుతారు. ముఖ్యంగా tholi ekadasi రోజున ఉపవాసం ఉంటే 24 ఏకాదశులు ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుందట. అందుకే ఈరోజు ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని వేద పండితులు చెబుతారు. tholi ekadasi రోజున ప్రతి ఒక్కరూ ఆలయాలకు వెళ్లి పూజలు చేయటమే కాకుండా తప్పకుండా కొన్ని రకాల వ్రతాలు ఆచరించాలట. మరీ ముఖ్యంగా విష్ణు సహస్రనామం పారాయణం చేయటం లేదా సత్యనారాయణ వ్రతం ఆచరించటం, శ్రీ మహావిష్ణువుకు నెయ్యితో దీపం వెలిగించటం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయట. అలాగే tholi ekadasi రోజున 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఎవరైతే ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలతో సతమతమవుతున్నారో అలాంటి వారు tholi ekadasi రోజున దక్షిణవ్రత శంఖం, లేగతో ఉన్న ఆవు ప్రతిమను ఇంటికి తెచ్చుకుంటే దీనివలన ఇంటిలో సమస్యలు తీరిపోవడమే కాకుండా అపారమైన ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ 2 వస్తువులు ఇంటికి తెచ్చుకున్నవారు చాలా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారట. వీరికి ధనానికి ధాన్యానికి అస్సలు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.